ఈ పచ్చడి ఒక్కసారి ట్రై చేయండి, తిన్నాక అద్భుతంగా అనాల్సిందే. బచ్చలాకు చాలా మందికి బచ్చలాకు పప్పు చేసుకుంటారని తెలుసు, కానీ దీంతో పచ్చడి కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. బచ్చలాకులో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది, సో ప్రెగ్నెన్సీ వాళ్ళకి చాలా మంచిది. చాలా మందికి దీంతో పచ్చడి కూడా చేసుకుంటారని అసలు తెలియదు. ఇది వచ్చేసి ఇంగ్లీష్ బచ్చలి, ఇప్పుడు నేను పచ్చడి చేయడానికి తీసుకున్నవి. బచ్చలాకుని మంచిగా నీట్గా వాష్ చేసుకొని ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. దానిలో కళ్యామాకు కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెష్ కళ్యామాకు అయితే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. నా దగ్గర నీడలో ఆరబెట్టుకున్న కళ్యామాకు మాత్రమే ఉంది, ప్రస్తుతానికి నేను అది కళ్యామాకు యూజ్ చేస్తున్నాను. ఎండుమిర్చి, కళ్యామాకు ఇవన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని బచ్చలాకు ఏదైతే మనం కడిగి పెట్టుకున్నామో ఆ బచ్చలాకుని వేసి అది కొంచెం మగ్గగానే దాంట్లోనే పసుపు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఆ నానబెట్టుకున్న చింతపండును మాత్రం వేసి మంచిగా మగ్గనివ్వాలి. దాంతోపాటు వేయించుకున్న జీలకర్ర మెంతుల పొడి కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు బచ్చలాకు పచ్చడి చేస్తారని మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఇదే ప్రాసెస్లో చేస్తారా లేదా అనేది. సో ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇంకా ఫైనల్గా మగ్గిపోయింది అనుకున్నప్పుడు సన్నగా తురిమిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక మిర్చి పక్కకు పెట్టుకున్నాం కదా, దాంట్లోనే ఒక సైడ్కి ఈ బచ్చలాకు మిశ్రమాన్ని కూడా పెట్టేసుకొని మొత్తం చల్లారనివ్వాలి. ఈ చల్లారేలోపు మనం కొన్ని నువ్వులు తీసుకొని చిటపటలాడేంత వరకు వేయించి పౌడర్ చేసుకోవాలి. అదే పౌడర్ చేసుకున్న జార్లో ఈ ఎండుమిర్చి దాన్ని తీసుకొని దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ అండ్ అలాగే పచ్చి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక రౌండ్ తిప్పిన తర్వాత దాంట్లోనే మనము మగ్గించుకున్న బచ్చలాకు మిశ్రమం ఉంటుంది కదా, అది కూడా దాంట్లోనే వేసుకొని అందులోనే మనం ఇందాక మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి, టేస్ట్కి సరిపడా ధనియాల పొడి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా కొంచెం, అవి కూడా వేస్ట్ చేయకుండా దీంట్లోనే వేసేసి మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. బాగా మెత్త ఫైన్ పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగా ఉంటేనే తింటుంటే మనకే కమ్మగా అనిపిస్తుంది. ఇప్పుడు మనకు చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర ఇవి చిటపటలాడుతున్నప్పుడు కరివేపాకు, అలాగే కొంచెం సన్నగా తరిమిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. వెంటనే ఇప్పుడు పసుపు కూడా వేసుకొని వెల్లుల్లి రెబ్బలు ఒక 2-3 అప్పుడే దంచుకొని వేసుకోవాలి. పోపు చేస్తున్నప్పుడు ఆ స్మెల్ అద్భుతంగా వస్తుందన్నమాట వెల్లుల్లితో. సో ఇది మగ్గగానే వెంటనే మనం మిక్సీ పట్టుకున్న బచ్చలాకు పచ్చడి ఏదైతే ఉంటుందో దాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే బచ్చలాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ బచ్చలాకు పచ్చడి నోరు బాగాలేదు, తినబుద్ధి కావట్లేదు అనుకున్న టైంలో ఈ పచ్చడి చేసుకొని తినండి. నిజంగా అట్లాంటి మీకు నోట్లో బ్లాస్టే అనమాట, అంత కమ్మగా తగులుతుంది, ఆపకుండా తినేస్తారు. సరే కానీ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మన తెలంగాణ స్పెషల్ రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.